రేవంత్ రెడ్డి ఇచ్చే సన్న బియ్యం కంటే దొడ్డు బియ్యం తినుడే నయం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. అందుకే రేవంత్ రెడ్డిని దొంగ లెక్క చూస్తున్నారంటున్న మహిళలు.
వస్తుందా?
పింఛని అన్న టైంకి వేస్తలేడు వస్తుంది గవే రెండు వేలు ఎక్కువ చేస్తానన్నాడు ఎక్కువ చేయలేదు ఆ?
ఆ, ఆ, ఉమ్,
ఇండ్లల్లో పిల్లలకు పద్దెనిమిది ఏళ్ళ పిల్లలకు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు ఇయ్యలేదు ఆ బంగారం పెడతా తులం బంగారం పిల్లల పెళ్లి అయితే అంటే అది ఇయ్యలేదు ఆ?
ఆ, ఆ,
ఆ, ఇది గాసు కూడా తక్కువ చేస్తా అన్నాడు చేయలేదు మళ్ళీ ఐదు వందలకు గాసు లేదు మన్ను లేదు ఆ చిన్న బుడ్లు ఇస్తానంటే ఎవడు మెచ్చలే ఆ చిన్న బుడ్లు నెలకు రెండు అవుతాయి అవి నెలకు రెండు అవుతాయి.
ఆ. గ్యాస్ ఐదు వందలకి ఇస్తారట ఆ, ఆ,
అవి ఎట్లా అవి ఎందుకని అంటే ఇవి అవి పాత గాజులే నడుస్తున్నాయి దానికి ఇంకా యాభై రూపాయలు పెంచిండు యాభై పెంచిండు మా మళ్ళీ పిరి బస్ అని పెట్టిండు అందులో కూకుండా నీకు నా సొంటిది అయితే అందులోనే సావాలి అట్లా పిరి బస్సు పెట్టిండు.
ఉమ్. మళ్ళీ యాభై పెంచిర్రా ఉమ్, ఉమ్,
మళ్ళీ ఎక్స్ప్రెస్ ఎక్కిపోదామంటే దానికి పైసలు ఎక్కువ చేసిండు.
ఆ.
ఆ పిరి బస్సు అవసరమే లేదు ఆ పది రూపాయలు తక్కువ చేసుకొని
అంతేనా మహి- మహిళ మహిళల్ని కోటేశ్వరాలు చేస్తారట మిమ్మల్ని అందరినీ ఆ?
ఆ, ఆయన ముఖం చేస్తాడు ఆయన ముఖం చేస్తాడు అన్నాడు
మిమ్మల్ని కోటేశ్వరాలు చేస్తారట మీరు మళ్ళీ ఓట్లు వేస్తే సరిపోద్ది అంటాడు మీరు వేస్తారా మహిళలు ఓట్లట
ఆ ఊళ్ళో ఊళ్ళోళ్ళు నన్ను గెలిపించిరని ఊళ్ళోళ్ళకు సన్న బియ్యం ఫస్ట్ నెల ఇచ్చిండు ఒక సెకండ్ ఇచ్చిండు సెకండ్ ఇస్తే అది గడక లెక్క పాడైంది ఆ బియ్యం తింటలేమో ఏం లేదు.
ఆ, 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 అంతేనా ఉమ్.
ఇంకా దొడ్డు బియ్యం అన్నప్పుడు నయం ఉండే.
మళ్ళీ మీరు మహిళలు ఓటైతే గెలుస్తారట మీరు వేస్తారా ఓట్లు ఎందుకట అంతేనా ఉమ్.
మేము వెయ్యం ఆయనకు ఓటే వెయ్యం మేము అప్పుడు కూడా వేయలేదు ఆ, అప్పుడు కూడా వేయలే మేము
మరి ఆయన ఎక్కడికి పోయినా నాకు అది గది కాదు ఇప్పుడు ఆయన ఏమంటుండంటే నేను ఎక్కడికి పోయినా నన్ను దొంగ లెక్క చూస్తారంటాడు ఎందుకు?
ఊళ్ళో పొన్న వేసిన వాళ్ళు ఎత్తేనే గెలిచిండు అంటే మరి అట్లనే చూస్తారు. నీళ్ళు కూడా కర- కరెంటు కూడా తీస్తాడు.
ఉమ్. ఎందుకు చూస్తారు మరి ఆయన నన్ను దొంగ లెక్క చూస్తారంటే
ఆయన మంచిగా చేసినాక ఎందుకన్నాడు పెయిన్ అయినా ఎందుకు ఆడు తిన్నాడు చేసిండు పెయిన్ ఎందుకు అది చేస్తున్నాం కేసీఆర్ని ఆయన తిన్నాడు చేసిండు.
ఆ, ఆ.
ఎందుకు అది చేస్తారు చెప్పు లోకం మరి?
అంతేనా ఆ, ఆ, ఎట్లున్నది మొత్తానికి రేవంత్ రెడ్డి వచ్చినాక మీ పరిస్థితి అంతేనా ఇబ్బంది ఉంది ఉమ్.
మంచిగా లేదు నాన్న మంచిగా లేదు ఇబ్బంది ఉన్నది
చెత్త సాఫ్ చేస్తలేరు నీళ్ళు లేవు మార్కెట్ లో
ఇబ్బంది ఉన్నది.
ఆ?
తాగనీకే మంచి.